చేసిన ప్రతిసారి నేను అడిగే అడిగాను సార్ అన్నకు.
అని ఐడి ఇచ్చినారు సార్ వాళ్ళు.
చదువుకున్నాడు కదా సార్
అతను ఒక విషయం చెప్పేది.
చెప్పండి.
ఇప్పుడు అతను మా ఉద్యోగాల నుంచి పక్కకు ఉన్నాడు.
అవునులే.
చాలా రోజులు. అతను ఏం చేశాడంటే ఈ యాప్ని అతను కూడా డబ్బులు కట్టి ఫోన్ యాప్ ద్వారా అత డబ్బులు అతను కూడా మీరు బాధపడేది మీ డబ్బులు పోయింది మీరు బాధపడాలి తప్ప అక్కడ జరిగింది ఏందనేది విచారిస్తాం.
చేయండి సార్. అక్కడ కింద ఒక మామూలు జనరల్ స్టోర్ ఉంది సార్.
వ్యక్తిగతంగా అతను చేసి దీంట్లో ఈ యాప్లో అతను పోయి చొరబడి దాన్ని చేసేంత ఇది అతనికి యాక్సెస్ లేదు. ఎందుకంటే ఇది యాప్ ఇండియాలో ఎక్కడైనా ఓపెన్ అవుతారు. ఈ ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే కొద్ది రోజులు జరిపించేది ఆ యాప్ మళ్ళీ అక్కడి నుంచి జరిపేసి కొత్త చోట ఓపెన్ చేసేది. ఇలా ఆన్లైన్లో ఇది యాప్ చేస్తా ట్రాన్సాక్షన్స్ ఆకర్షణ చేసేది, డబ్బులు పడినా కొంతమందికి డబ్బులు పంపించేది, తర్వాత అందరూ ఫాలో అయిపోయినాక దాన్ని అక్కడ క్లోజ్ చేసేది. ఇలా ఫోన్ యాప్లు ఇంతకుముందు మేము గతంలో చెప్పున్నాం, ఫోన్ యాప్లు నమ్మద్దండి ఇలా.
అందుకోసమే కదా సార్ ఫోన్ యాప్లు నమ్మకుండా మనిషి ఆఫీస్ ఓపెన్ చేసి నమ్ముతారా?
ఆయన
అది లెక్కించాడు ఎక్కువ.
చూడండి సార్ ఆఫర్లు. అప్పుడు నేను అడిగినాను, అన్న ఎట్లా అన్నా ఇది అంటే మీ ఫోన్ పే వేసేదా అన్న అడిగినాను. అమ్మ ఫోన్ పే వేయాల్సిన అవసరం లేదమ్మా, నీకు ఒక లింక్ పంపిస్తాను, ఆ లింక్ నుంచి మీరు ఓపెన్ చేసి మీ ఫోన్ పే నుంచి బై చేయండి అన్నాడు.
మీరు ఏదైనా కంప్లైంట్ ఆధారాలు తీసుకొని దానికి సంబంధించి మీరు కంప్లైంట్ ఇస్తే తప్పకుండా కేసు కట్టి విచారిస్తాం. నువ్వేం దీంట్లో కంగారు పడాల్సిన
కంగారు పడాల్సిన అవసరం అవును.
ఫస్ట్ మీకు అసలు ఇట్లా ఉంటుంది డబ్బులు వస్తాయి మీకు ఎవరు చెప్పారు?
అమ్మా మీరు రాతపూర్వకంగా లెటర్ రాసి
కాదు.
రెడ్డి శేఖర్ అన్న అతను చెప్తున్నాడు, అతని ద్వారా మళ్ళీ ఇతని దగ్గరికి
ఇతని దగ్గరికి వెళ్ళాం, ఆయన మాట నమ్మలేదు మేము. ఆఫీసు
సార్ ఇంకోటి సార్, అతను ఫస్ట్ లో మనకు చెప్పినాడు కదా, ఆఫీస్ ఊరికి ఓపెన్ చేశాను, రెండు రోజులు ఉన్నాను, మళ్ళీ మూసేశాను, వీళ్ళతో కూర్చొని మాట్లాడినట్టు ఇవన్నీ జరిగినాయి కదా సార్.
యాడికి ఉన్నాయా పైసా పోదు మీది అని చెప్పినాడు సార్.
ఏడ కూర్చోబెట్టి చెప్పినాడు మా మీకు?
ఆఫీస్ లోనే కూర్చోబెట్టి.
ఫస్ట్ అతను ఆఫీస్ లో అసలు నేను ఎవరిని కూర్చోబెట్టలే అన్నాడు కదా సార్ ఇంతకుముందు.
ఆగండి ఆగండి.
మా గతంలో నుంచి కూడా ఉండండి సార్. ఎస్పీ గారు మీ ఈ విధంగా మీ దృష్టికి అది రాలేదు
రాలేదు ఎప్పుడు. నేను విందులో కూడా వినలేదు. వినింటే మేము అసలు చేసే వాళ్ళమే. ఇచ్చినాం.
పోలీసులు పట్టించుకోలేదా?
ఎస్ఐ సార్కి ఇచ్చినాము, ఎస్ఐ సార్ రిపేర్ చేస్తాను అని చెప్పారు. సార్ చెప్పారు.
ఇప్పుడు మీ సమస్య ఏంటిమ్మా?
మాకు డబ్బులు రావాలి, మేము డబ్బులు వేసినాము.
మీరు కంప్లైంట్ ఇచ్చినారా?
కంపెనీకి వేయలేదు సార్ మేము. మేము కంపెనీకి డబ్బులు వేయలేదు. నేను కంపెనీకి డబ్బులు వేయలేదు. నా కంపెనీ ఆధారం లేదు సార్, ఫోన్ పే ఒకటే నాకు ఆధారము.
ఫోన్ పేనే కలర్ జిరాక్స్ చేసుకొని ఆ లిస్ట్ మేము తెప్పిస్తాం, బ్యాంక్ స్టేట్మెంట్ అకౌంట్ నెంబర్
చూడండి సార్. నేను ఆల్రెడీ ఎస్ఐ సార్కి ఇచ్చినాను స్టేట్మెంట్ తీసుకుని వెళ్ళాను. సార్ కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి నాకు ఎంత వేసినావు ఏం చేసినావు అని రెడ్ మార్క్ వేశారు సార్.
ఎంత కట్టినావమ్మా నువ్వు?
రెండు లక్షలు కట్టినా నేను.
రెండు లక్షలు.
ఒక లక్ష
రెండు లక్షలు సార్.
నేను ఒక లక్ష
ఇదంతా చూడండి మీరు.
ఇది కాదమ్మా, ఇప్పుడు ఇంత ముందు అడిగినాం కదా.
అన్న వేసింది లక్ష. అన్న
ఫోన్ పే ద్వారా లక్ష రూపాయలు వేశారు.
అన్నకి వేసింది లక్షే కదా.
లక్ష. నేను వచ్చేసి యాప్ లో లక్ష కట్టినా.
ऐसा बोलो మా.
యాప్లో
ऐसा तो मैं बोलती हूँ सर.
ఫోన్ పే ద్వారా లక్ష రూపాయలు వేశారట, యాప్ లక్ష రూపాయలు వేశారట.
అదే చెప్పేది, ఈమె ఫోన్ పే ద్వారా లక్ష రూపాయలు కట్టింది. డైరెక్ట్ గా ఈమె యాప్ లోకి లక్ష రూపాయలు
లక్ష రూపాయలు.
అడిగి వేసినాను కదా సార్ నేను, అడగకుండా వేయలేదు అన్న.
సార్
వేసిన ప్రతిసారి
సార్ చెప్పినారా మీకు?
మీకే అడిగేస్తాం సార్.
రెడ్డి శేఖర్
శేఖర్, సైమనే.
కాదు, ఎవరి మాటలు నమ్మద్దని చెప్పి పదే పదే గ్రూపుల్లో పోలీసు వారు
ఆ. సార్ నేను డిపార్ట్మెంట్ ఉన్నానమ్మా, నేను ఆఫీస్ ఓపెన్ చేశాను కదా సార్, నేను చెప్తా అంటే తెలియదు ఏ విషయం నేను చెప్పడం లేదే. అన్న ముందర కూడా చెప్తాను నేను. ఆ, వేసినాను కాబట్టి నేను.
ఆమె ఊరు మో इधर तुम्हारा कौन सा गाँव? सुंडुपल्ली चो. उन्होंने बोला तो सुना नहीं सर का, इसके कहने जाको बात करे तुम.
हम्म, उसकी बात मैं भरोसा करी नहीं है.
ऐसा रहना माँ.
मैं जाको खुद उसके ऑफिस में मिलको बात कर कुछ मैं उसे कौन सा भी मैं पैसे इन्वेस्ट करी मैं दूसरा क्या भी नहीं. हाँ, अब देखो तुम ऑफिस से ओपन कराने कर को बोलता.
మీకు చెప్పింది ఆ పిల్లడమ్మా రెడ్డి శేఖరా?
Red rock power limited.
అంతా సున్నిపల్లి ఓయ్ బాబు, సోప్ సున్నిపల్లి వాళ్ళే. ఏమో సున్నిపల్లి.
हाँ సార్.
ఆఫీస్ లేదని.
మేము సుండుపల్లి మ్యాటర్ మాట్లాడతాం, రైట్ మ్యాటర్ మాట్లాడలే. రాయచోటి.